ఏపీలో ఎన్నికలు ముగిశాయి. విజయంపై ఎవరి ధీమా వారికి ఉంది. అయితే ఏపీకి కాబోయే ముఖ్యమంత్రి ఎవరో చెప్పేశాడు నటుడు prakash raj. తాజాగా ఆయన ఓ మీడియా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఏపీకి ముఖ్యమంత్రి ఎవరు కాబోతున్నారో చెప్పేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో అందరూ చంద్రబాబు అనుభవాన్ని చూసి ఓటేశారని, అప్పుడు మోడీ వేవ్, పవన్ కళ్యాణ్ మద్దతు కూడా కలిసి వచ్చిందని prakash raj చెప్పుకొచ్చారు. ఇంతమంది మద్దతు కలిపినా కూడా జగన్కు చంద్రబాబుకు మధ్య కేవలం ఒక శాతం మాత్రమే ఓట్లు తేడా వచ్చిందని తెలిపారు prakash raj. అయితే చంద్రబాబు తనపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేశారని, ప్రజల్లో ఆయన విశ్వాసాన్ని పోగొట్టుకున్నారని prakash raj చెప్పుకొచ్చారు. ప్రత్యేక హోదా గురించి చంద్రబాబు అనేకసార్లు మాట మార్చారని తెలిపారు. tdp ప్రభుత్వంలో అవినీతి కూడా బాగా పెరిగిందని, ఇక ఇదే సమయంలో ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ ఎప్పటికప్పుడు tdp ప్రభుత్వం అవినీతిని ప్రజల్లో ఎండగడుతూ వస్తుంది. వైసీపీ ఈ ఐదేళ్లలో ప్రతిపక్షంలో తన పాత్రను బలంగా ప్రతి గడపకు వెళ్లి ప్రజా సమస్యలను తెలుసుకుని వారికి నేనున్నానంటూ భరోసా కల్పించారు జగన్. దీన్ని ప్రజల్లో మంచి ఆదరణను సంపాదించుకున్నారు. అంతేకాకుండా బాబుపై ప్రజల్లో ఉన్న తీవ్ర వ్యతిరేకత మరియు ఎక్కువ మంది ప్రజల గాలి జగన్ వైపు కూడా వేస్తుండడంతో జగన్ కూడా గెలుపు విశ్వాసంపై ధీమాగా ఉన్నారని చెప్పుకొచ్చారు. దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి జగనే అంటూ prakash raj తేల్చేశారు.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.